గోమాస శ్రీనివాస్ స్థాయికి మించిన మాటలు మాట్లాడడం మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి హితవు పలికారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలిస్తే ప్రజలకు ఏం చేస్తావో చెప్పుకోవాలి గాని నోరుంది కదా అని వివేక్ వెంకటస్వామి కుటుంబంపై అవాకులు చెవాకులు మాట్లాడితే ఖబర్దారంటూ హెచ్చరించారు. ఎన్నికల సమయంలో తెరపైకొచ్చి ఆ పార్టీ ఈ పార్టీ చుట్టూ తిరిగి టికెట్ తెచ్చుకునే గోమాసకు ఓడినా గెలిచినా ఎప్పుడు ప్రజల మధ్య తిరిగే వివేక్ను విమర్శించే నైతికత లేదన్నారు. బీజేపీ పార్టీలోకి గోమాస వలస వెళ్లడం వలన ఆ పార్టీలోని సీనియర్ నాయకులకు అన్యాయం జరిగిందని, క్రమశిక్షణ గల బీజేపీ పార్టీ కూడా క్రమశిక్షణ తప్పిందని ఆరోపించారు. మీ సొంత గ్రామంలోనే పనికి మళ్ళిన పనిచేసి గుడ్డలు ఊడదీయించుకున్న నీకు కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీని ఎదుర్కొనే దమ్ము లేదన్నారు. ఖబర్దార్ బిడ్డ, గోమాస మతి భ్రమించిన మాటలతో ఇకపై వివేక్పై వ్యక్తిగత విమర్శలు చేస్తే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు.
సోదరుడు తమ్ముడు గోమాస శ్రీనివాస్ తన స్థాయికి మించినటువంటి మాటలు మాట్లాడి రాజకీయాలలో ఒక ఔన్నత్యాన్ని చాటుకోవాలి. బీజేపీ అభ్యర్థిగా నువ్వు పోటీ చేసి గెలిస్తే ఈ పెద్దపల్లి ప్రాంతానికి ఏం చేస్తావో చెప్పుకోవడంలో అర్థం ఉంది. కానీ నువ్వు రాజకీయ ప్రత్యర్థుల మీద అవాకులు చెవాకులు, నోరుంది కదా అని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం అసలేది నీది నాలుకనా తాటి మట్టనా? నేను అడుగుతున్నా నేను సూటిగా. నువ్వు ఎలక్షన్ టు ఎలక్షన్ వచ్చి టికెట్ కావాలని అన్ని పార్టీల మెట్లు ఎక్కి నువ్వు ఎక్కని మెట్లు లేవు, దిగని మెట్లు లేవు. నువ్వు ఈరోజు స్థానిక బీజేపీ నాయకులు మదన పడుతున్నారు, కన్నీరు పెడుతున్నారు నీకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు. నువ్వు అవకాశవాదివి, కానీ నువ్వేం చేస్తున్నావు? రాజకీయ పబ్బం కొరకు నువ్వు ఒక ఎక్కని నువ్వు అసలు అస్సలు నీకు అసలు నైతిక హక్కే లేదు. నిన్ను బీజేపీ అభ్యర్థిగా ప్రకటించినందుకు నేను సిగ్గుపడుతున్నా. నీకు చరిత్ర లేదు, గతి లేదు, అతి లేదు. నువ్వు ఒక మతి భ్రమించినటువంటి పిచ్చి తుగ్గులగ్గా నేను ఇతన్ని తన సొంత గ్రామంలో మరి పీపుల్స్ వార్ దళం వచ్చి ఇతన్ని బట్టలు ఊడదీసి కొట్టి అక్కడ స్త్రీలను ఒక కాళ్ళు మొక్కి ఒక స్త్రీ మీద అగత్యం చేస్తే ఇతను, అదేవిధంగా పోలీసులు ఇతన్ని బహిష్కరించారు. పోయి తలదాచుకున్నాడు మహారాష్ట్రలో. చిన్న చిన్నగా కాంట్రాక్ట్లు చేసుకొని వృద్ధిలోకి వచ్చాడు. జర అంబేద్కర్ ఐడియాలజీ ఉన్నవాడని నేను కూడా నా సొంత తమ్ముళ్ళలాగా నాకు మంచి మిత్రుడే. కానీ ఈరోజు వివేక్ గారి పైన, అలా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ పైన అసలు చెప్పరాని విధంగా భాష మాట్లాడము అది సరైన విధానం కాదు. రాజకీయాల్లో ఉన్నత విలువలు కాపాడుకోవాలి. వెంకటస్వామి గారి కుటుంబం గురించి మాట్లాడేటువంటి అర్హత కానీ హక్కు కానీ నైతిక హక్కు లేనటువంటి గోమాస శ్రీనివాస్ ఖబర్దార్ బిడ్డ.
ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చందా చంద్రమోహన్, వంజే శ్రీనివాస్, శ్యామ్ సుందరాచారి, గడ్డం సది తదితరులు పాల్గొన్నారు.